నేషనల్ లా డే కూడా మనం జరుపుకుంటాం ఈరోజు కూడా. సో కాన్స్టిట్యూషన్ మనకి నవంబర్ 26, 1949లో మనము అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 26 జనవరి 1950లో మళ్ళీ మనం అమల్లోకి తీసుకొచ్చుకున్నాం మనం అంతా కూడా. సో మీకు తెలుసు, ఇప్పటికీ ఎప్పటికి కూడా భారత మొత్తం సమాజం కావచ్చు, ప్రతి పౌరుడు కావచ్చు, కాన్స్టిట్యూషనల్ లాకి కట్టుబడి మనం అందరము ఉండాలి. పౌరులుగా అందరం కూడా రాజ్యాంగాన్ని ఖచ్చితంగా మనం దాంట్లో ఉన్న విధులు కావచ్చు, బాధ్యతలు కావచ్చు, హక్కులు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి స్పష్టంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గ్రంథాన్ని మనకి ఇవ్వడం జరిగింది. సో దీన్ని మనం అందరం ఫాలో అవుతూ, సో దేశం మొత్తం కూడా ఒక తాటి మీద నడుస్తున్నాం అంటే, సో ఒక మతానికి ఒక గ్రంథం ఉండొచ్చు, బట్ ఓవరాల్గా ఇండియన్స్ అందరికీ ఉన్న గ్రంథం ఏంటంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా. దాన్ని అందరం ఫాలో కావాలి. సో ఒకసారి ఈ సందర్భంగా రాజ్యాంగాన్ని రచించి రాజ్యాంగం కోసం, అలాగే రాజ్యాంగం తేవడానికి అంతకుముందు జరిగిన జాతీయ ఉద్యమం కావచ్చు, ఫ్రీడమ్ ఫైటింగ్ కావచ్చు, ఇదంతా కూడా నాయకులందరం ఒకసారి మళ్ళీ ఒకసారి అందరినీ మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఎస్పెషల్లీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ, ఆయన ఏ ఆశయంతో
సార్వభౌమ్య, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా మరియు న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము మరియు వారందరిలో వ్యక్తిగత గౌరవమును, జాత్యైక్యతను మరియు.